ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ, ఏ, ఆ,
ఆ,
ఆ.
ఆ.
ఆ బస్సు కదిలేదాకా ఆ కిటికీ దగ్గరే నిలబడున్నాడు తప్ప ఆయన ఇస్తున్న డబ్బులు తీసుకోలేదు. అసలు తన పేరే చెప్పలేదు. కొందరు పొద్దుట లేచిన వెంటనే దేవుని చూస్తారు, లేకపోతే విప్పిన రెండు చేతులు చూసుకుంటారు. కానీ ఈ దొమ్మేటి మంగరాజు పొట్లం విప్పి ఆ మల్లేశ్వరి జడ వెంట్రుకలను చూసుకుంటా ఆ కవిరాజు గారి కవిత్వాన్ని తలుచుకుంటున్నాడు. నెలవంక ప్రమిదలో శుక్రదీపం ఎంత అద్భుతం, నాలో నిన్ను దర్శించుకున్నాను తలుచుకుంటా నవ్వుకుంటా ఉంటే ఏ మాత్రం అర్థం కావట్లేదు మాకు. పిచ్చోడా అంటే కాదు, ఒక రకం ప్రేమ పిచ్చోడా అంటే అది కాదు. ఏది ఎందుకు చేస్తున్నాడో, ఏది ఎందుకు చదువుకుని గుర్తు చేసుకుంటున్నాడో చూస్తున్న మాకేమీ అర్థం కావట్లేదు. అసలు అతను చేస్తున్న పనుల్లో దేనికోసమన్నా ఎదురు చూస్తున్నాడా అని అడిగితే మనం చేసే ప్రతిదానికి ప్రయోజనం ఆశించాలా అంటాడేమో. ఏమాత్రం అర్థం కాని మేము చాలా పెద్ద చర్చలోకి దిగాం, కానీ ఏమీ తేలటం లేదు. మాలో ఒకడైన వెంకటరత్నం మట్టుకి చేస్తున్న అతని పనులు వెనక ఏదో ఉంది, అది మాత్రం అనగలిగాడు. శివాలయం ఎదురుగుండా ఉన్న ఆ పొన్న చెట్టు కింద డమరుకం వాయిస్తా ఉర్దూ యాసలో మాట్లాడుతున్నాడు ఆ సాయిబు. వాళ్ళలో ఉన్న కుర్రోడు ఖాళీగా ఉన్న పాముల బుట్ట చూపించి అందులో ఒక రంగు కాగితం ముక్కేశాక బుట్ట మూతెట్టి తిరిగి తీసేటప్పటికి చిన్ని చెవలపిల్లి బయటకు వచ్చింది. ఖాళీ కొంచాన్ని అక్కడ నిలబడున్న ఆడపిల్ల కాళ్ళ మధ్యలో పెట్టి రూపాయి నోట్ల వర్షం కురిపించాడు. ఉంగరాయన మాయం చేసి మళ్లీ తెప్పించాడు. ఈ మోళి చూస్తున్న జనాల మధ్యలోకి వచ్చిన ఆ దొమ్మేటి మంగరాజు ఆ మోళి ఆడు చూస్తున్నాడు. అలా చాలా చేస్తా కలగలిసిన ఉర్దూ తెలుగు మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇందులో మా గొప్ప లేదండి, ఇదంతా కొత్తలంక ఆ బాబా మహత్యం అంట తావీదులు అమ్మడం మొదలెట్టారు వీళ్ళు. అది చూస్తున్న మంగరాజు ఎదురుగుండా ఉన్న ఆ శివాలయంలోకి వెళ్తున్న ఆ మల్లేశ్వరి వాళ్ళ అక్క నాగేశ్వరి కనబడేటప్పటికి మరి పరుగులంగించుకున్నాడు. చెప్పులు బయట ఇడిచిపెట్టి గుళ్ళోకి వెళ్ళడానికి వాడికి కాపలా కాసే మనిషి కోసం చూస్తున్నారు వాళ్ళందరూ. దూరం నుంచి వాళ్ళని చూస్తున్నాడు మంగరాజు. ఎవరు కనపడకపోయేటప్పటికి వాటిని ఆ బయటే వదిలేసి లోపలికి వెళ్తుంటే ఈ మంగరాజు ఆ చెప్పులు వైపు వెళ్ళాడు. అవును, అవే ఆ పాపులర్ షూమార్ట్ లో మల్లేశ్వరి సెలెక్ట్ చేసుకుంటే తను డబ్బులు ఇచ్చి కొని ఆ మనిషి సంచిలో వేసిన చెప్పులు. వాటినే వేళ్లతో తడిగిన మంగరాజు ఆ మల్లేశ్వరి లేలేత పాదాల కింద ముద్దుగా నలుగుతా అరుగుతున్నాయి ఈ చెప్పులు కదా అనుకుంటా అటు ఇటు చూస్తా వాటి కాపలా కాస్తా రోడ్డుకి ఆ పక్క తావీదులు అమ్ముతున్న ఆ మోడీ వాళ్లే చూస్తున్నాడు. ఉన్నట్టుండి మబ్బులు మూసుకుపోయి గాలి పెరగడంతో రోడ్డు పక్క పడున్న ఎండుటాకులు, రంగురంగుల ప్లాస్టిక్ కాగితాలు దుమ్ముతో పాటు ఎగురుతున్నాయి. అలా చుట్టుకుంటా వెళ్ళిపోతున్న గాలి ఈ మంగరాజును కూడా ముట్టుకునేటప్పటికి నవ్వుతా పెదవిప్పిన మంగరాజు గాలి దిక్కు దివాణా లేని బికారి నిలకడ లేకుండా ముల్లోకాలు తిరుగుతా కాలక్షేపం చేస్తా ఉంటది అంట.
ఎప్పుడో చదివిన ఆ కవిరాజు గారి కవిత్వం గుర్తు చేసుకుంటా ఉంటే ఆ మల్లీశ్వరి వస్తుంది వాళ్ళతో పాటు. స్తంభం వెనక్కెళ్ళిన మంగరాజు చెప్పుల్లో కాళ్ళెట్టినళ్ళు రోడ్డుక్కుతూ ఉంటే జాయిగా వాళ్ళ వెనకాలే నడుస్తున్నాడు. గాలితో పాటు ఆకాశాన్ని మూసుకుపోతున్న మబ్బులు. రోడ్డు మీద నడుస్తున్న జనాల్లో స్పీడ్ పెరుగుతుంది. ఇద్దరు మనుషులు ఎక్కించుకున్న ఆ రిక్షావాడు తొక్కలేక దిగి లాగుతున్నాడు. ఎవడో మనిషి ఎర్రటి కాల్గ్యాస్ సిలిండర్ సైకిల్ వెనక క్యారేజీ కట్టుకుని పోతా ఉన్నాడు. ఎడం పక్కకి తిరిగితే మిఠాయి కిళ్ళీలు కడుతున్న రాజుగారు ఎవరితోనో మాట్లాడుతున్నారు. ఎడం పక్కనున్న కరిడ్లోళ్ళ మందుల షాప్ లో జనం ఎవరు లేరు. నడుస్తున్న ఆ ఆడోళ్ళ వెనకాలే తను. బస్ స్టాండ్ లోకి వెళ్ళేటప్పటికి చీకటి పడిపోయింది. గంట రెండు గంటలు చూస్తూనే ఉన్నారండి. ఇంకో పక్క నుంచి వాకపు చేయడం మొదలెట్టిన మంగరాజుకి ఆ పామర్రు బస్సు వస్తదన్న నమ్మకం కనపడలేదు. చిల్లూరు వస్తావా అంట వాళ్ళు అడుగుతున్న రిక్షా వాళ్ళంతా వర్షం చాలా గట్టిగా మొత్తేలాగుందండి, రావంటే రావంటున్నారు వాళ్ళు. బలమైన ఆ రిక్షా కుర్రోడి దగ్గరికి వెళ్ళిన మంగరాజు చెల్లూరు వస్తావా అన్నాడు. వర్షం మొత్తేలాగుంది కదండి అన్నాడు ఆ కుర్రాడు. నువ్వెంత అడుగు ఆ డబ్బులు ఇస్తాను అన్నాడు. పాతికిస్తారా అన్నాడు ఆ కుర్రాడు. విన్న మంగరాజు చాలా ఎక్కువ కదా అన్నాడు. మీ ఇష్టం అండి, మరి నాకు తెలియదు అని ఆ కుర్రాడు అనేటప్పటికి సరే అన్న మంగరాజు, ఇదిగో ఆ రేకుల షెడ్ దగ్గర నిలబడినారే ఇద్దరు ఆడోళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడుకుంది ఏది వాళ్ళకి చెప్పకుండా చెల్లూరు వస్తాను అని చెప్పు, వాళ్ళు ఎంత ఇస్తా అంత తీసుకో, మిగతా అంతా నేను ఇచ్చేస్తాను అన్నాడు. ఆలోచించుకున్న పౌలరాజు అనే కుర్రాడు ఇదేదో చూస్తుంటే బాగుందే, సరే అండి అయితే మరి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. రెక్కట్టుకుని ఆ ఆపిన మంగరాజు, మన ఇద్దరు ఇక్కడ మాట్లాడుకున్నది వాళ్ళతో నువ్వు అనకూడదు అన్నట్టు నా గురించి ఏమాత్రం చెప్పకూడదు అన్నాడు. చీకట్లో అదోలాగా నవ్విన ఆ కుర్రగాడు, వాళ్ళిద్దరిలో మీ ఇలాకా ఎవరైనా ఉన్నారేటండి, ఆ మనిషితో దెబ్బలాడుకుని ఎన్నాళ్ళైంది మీరు అన్నాడు. కొట్టానంటే గోబా పగిలిపోద్దురే, అది కాదని బాబు ఫ్రెండ్షిప్ కొద్దీ అడుగుతున్నాను అన్నాడు. సరే అడుగుదు గాని వెళ్ళి నేను చెప్పినట్టు మాట్లాడరా అంటే భలే మంచి బేరం అనుకున్నాడో ఏంటో కాసేపు అయ్యాక వెనక్కి వచ్చినాడు. ఆరు రూపాయలు ఇస్తామంటున్నారండి వాళ్ళు అన్నాడు. మిగతాది నేను ఇస్తానులే ఒప్పేసుకున్నాడు మంగరాజు. ఆకాశం కేసి చూస్తా ఆ పౌలుగాడు బాగా మూసేసిందండి, మబ్బులే మబ్బులు, చాలా గట్టిగా మొత్తిలాగా ఉంది వర్షం అంట. మంగరాజు సైడ్ తిరుగుతా మీది సైకిలా మోటార్ సైకిలా అని అడిగాడు. ఇప్పుడు నా దగ్గర సైకిలే ఉంది, మా ఇంటర్కి మీద సువేగా బండి కూడా ఉంది, ఎందుకు అన్నాడు మంగరాజు. పైన చూశారు కదా కుమ్మడం మొదలెట్టిందంటే ఇంతే సంగతులు, వెళ్తుంటే గొయ్యేదో గొప్పేదో తెలియదండి, మీరు నా వెనకాలే రావాలి, ఎక్కడన్నా నేను లాగలేకపోతే వెనక నుంచి మీరు తోస్తా ఉండాలి నా రిక్షాని. అర నిమిషం ఆలోచించాడు మంగరాజు, వేరే దారి కనపట్టలేదు. సరే ముందెళ్ళి వాళ్ళు ఎక్కించుకో, ఇదిగో రే నా గురించి ఏమైనా చెప్పావనుకో యాగాని ఇవ్వను అని వార్నింగ్ లాంటిది ఇచ్చాడు ఆ మంగరాజు. మళ్ళీ అదోలా నవ్వేసిన ఆ పాలుగడు మొత్తం అంతా అర్థమైపోయాక ఎందుకు చెప్తాను చెప్పండి అంటా వెళ్ళాడు. వాళ్ళు ఎక్కిన రిక్షా వెనకాలే ఈ మంగరాజు సైకిల్. ఆకాశంలో మబ్బులు ఏ క్షణాన్నైనా కొట్టి కురిసేలా ఉన్నాయి. అలాగా రామచంద్రపురం దాటేసి పసలపూడికి ముందొచ్చే ఆ బంగ్లాతో దాటపోతుండగా మరి మొత్తం మొదలెట్టింది ఆ వాన. రిక్షాలో ఉన్న ఆడవాళ్ళిద్దరూ కంగారు పడుతున్నట్టు మాట్లాడుకుంటున్నారు. ఎదవనూరాడిది అనేసి తిట్టుకుంటా తెగ తడిసిపోతున్న మంగరాజు ఆ రిక్షా వెనకాలే తన సైకిల్ తొక్కుంటా వెళ్తున్నాడు. అలాగా ఆ పసలపూడి లాకుల దగ్గర ఆ ఎత్తు ఎక్కించలేక అవస్థ పడుతున్నాడు పాలుగాడు. అబ్బా బెరక లాగలేకపోతున్నాను అంటా అరుస్తా దిగి లాగుతుంటే వింటున్న మంగరాజు తన సైకిల్ని కాలువ దగ్గర ఉన్న గోపాలరావు గారి హోటల్ గోడకి ఆంచిన మంగరాజు మరి తొయ్యడం మొదలెట్టాడు రిక్షాని. అలాగా వంతెన దిగాక చింతావూరు సావిడి దగ్గర, షుగర్ ఫ్యాక్టరీ దగ్గర, ఇలా ఎక్కడ పడితే అక్కడ బోరుమంటా కురుస్తున్న వర్షంలో తడుస్తా తోస్తానే ఉన్నాడు. అలా తోస్తున్నప్పుడు రిక్షా లోపల ఉన్న తన మనిషిని తలుచుకుంటా ఇలా అలా కానంత ఇదిగా ఉన్న ఆ మంగరాజుకి ఆ పూల రథాన్ని తను తోస్తున్న ఫీలింగ్, ఓ పక్క నుంచి చలికి గజగజ ఒడిగిపోతున్న కవిరాజు కవిత్వం మాత్రం గుర్తుకొస్తానే ఉంది. కాలం పూలో తేరి ప్రవహించినప్పుడు నీ దరహాసాన్ని దర్శించాను, దయాగుణానికి హర్షించాను. బీడు బీటనై కాలం సంపద కోల్పోయి మొండి చేతులతో నిలబడ్డప్పుడు దానశీలతని దర్శించాను ఆ చిగుట్టాకని. మొత్తానికి చెల్లూరు ఊళ్ళోకి వెళ్ళి ఎడం పక్కకి ఆ తర్వాత కుడి పక్కనున్న వేణుగోపాల స్వామి గుడి దాటుతుంటే అప్పటికి తగ్గుముఖం పట్టింది ఆ వర్షం. మల్లేశ్వరి ఎక్కిన ఆ రిక్షాంతో తన చేతుల్ని ఒకసారి చూసుకున్నాడు మంగరాజు. తన చేతులు నీళ్లకి నానిపోయి ఉన్నాయి కానీ వెన్నెల్లో ఊరేసినట్టున్నాయి అనుకున్నాడు. ఇంతకాలం నా కళ్ళు మల్లేశ్వరిని ఆరాధించినాయి, ఇప్పుడు నా చేతులు మల్లేశ్వరి బరువుని కొంచెం పంచుకున్నాయి అని తన చేతులను చూసి తెగ ముసిపోతున్నాడు. ఇక్కడే ఆపాపు అంది మల్లేశ్వరి. రిక్షాలోంచి దిగుతుంటే వాళ్ళ అక్క ఆ నాగేశ్వరి బాగానే తీసుకొచ్చాడు కుర్రాడు అంది. నాలుగు అన్నాను కదా, ఇదిగో ఆరు అంట డబ్బులు ఆ కుర్రాడు చేతిలో పెట్టేసి చేతిలో ఉన్న సంచితో లోపలికి వెళ్ళిపోయింది ఆ మల్లేశ్వరి. రిక్షా వెనక్కి తిప్పిన పాలు కాస్త దూరంగా మూసేసున్న రెడ్డి గారి క్యాప్ హోటల్ దగ్గర నిలబడున్న మంగరాజు దగ్గర తన రిక్షా ఆపేటప్పటికి ఆడవాళ్ళకి ఏమాత్రం తెలియకుండా భలేగా మేనేజ్ చేసేవరా, వాళ్ళు లోపలికి వెళ్ళేటప్పుడు నువ్వేం చెప్పలేదు కదా అన్నాడు. భలేవరే అంటారు నవ్విన పాలుగాడికి పాతిక రూపాయలు ఇచ్చేసి రిక్షాలో కూర్చున్న మంగరాజు నన్ను ఆ పసరపూడి కాలువ దగ్గర దింపి అన్నాడు. దారిలో ఎక్కడన్నా లాగలేకపోతే దిగి తమరు తొయ్యాల్సి వస్తుంది అన్నాడు. వాన ఎదురుగాలి తగ్గిపోయినప్పుడు ఏంట్రా నీ బాగుడు, ఎక్కువ మాట్లాడితే ఎడంకాలి చెప్పు తెగిపోద్దరే అంట చాలా గట్టిగా అరిచాడు. తర్వాత చూస్తే నాలుగు రోజుల నుంచి ఆ మల్లేశ్వరి రావడం లేదు. దాంతో రాంబాబు పనిచేసే ఆ శివడిగల్లి కొట్టులోకి వెళ్ళిన మంగరాజు విషయం చెప్పి ఏంటి ఏమైంది అన్నాడు. ఏమో ఈ మధ్య నేను కూడా చాలా లేటుగా వెళ్తున్నాను ఇంటికి అన్నాడు ఆ రాంబాబు. మర్నాడు మధ్యాహ్నం తన మోపెట్టు బండి మీద చెల్లూరు మంగరాజుకి ఆ మల్లేశ్వరి ఇంటి ముందు జనం కనిపించడంతో కొంచెం కంగారు పుట్టింది. ఏంటా అంటే ఎంక్వైరీ చేస్తే రెండు మూడు రోజుల్లో ఆ మల్లేశ్వరికి పెళ్ళని తెలిసింది. విన్న మంగరాజు అవునా అంట అదోలాగైపోయి ఆ రాత్రి అంతా ఇంత అంతగానంత ఇదైనా మంగరాజు ఆ కాకి రాంబాబు దగ్గరికి వెళ్ళి అంతా చెప్పి మరి నాకు ఈ మొక్క చెప్పలేదు ఏంటండి అన్నాడు. ఈ మంగరాజు అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా ఇంకేదోలాగా నవ్వాడు ఆ రాంబాబు. పెళ్ళెప్పుడంట రాంబాబు అని మంగరాజు అడిగితే జూన్ పది అర్ధరాత్రి పన్నెండు గంటల ముహూర్తానికంట అన్నాడు ఆ రాంబాబు. నన్ను నా పెళ్లికి నువ్వు తీసుకెళ్ళాలి రాంబాబు, మనస్ఫూర్తిగా నేను ఆ మల్లేశ్వరి తల మీద అక్షంతలేయాలి అన్నాడు. విన రాంబాబు, అలాగే మంగరాజు, ఆ వేళ రాత్రి నా సైకిల్ ఎక్కించుకుని నేను తీసుకెళ్తాను, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను రాంబాబు. భలేవుడివే మంగరాజు అంటా వెళ్ళిపోయాడు రాంబాబు. రోజులు గడిచి ఆ జూన్ రాత్రి పదింటి దాకా ఎదురు చూపులు చూసిన మంగరాజు ఎంతకే రావట్లేదటి రాంబాబు అనుకుంటా సువేగా బండి వేసుకుని ఆ చెల్లూరు శివాలయం దగ్గరికి వెళ్తే ఒకటే చీకటి, మనిషి అన్నోడే లేడా శివాలయం దగ్గర. ఇదేంటనుకుంటా ఆ గుడెరుగు మీద పడుకున్న ఆ ముసలోళ్ళు లేపడితే, ఆ సుబ్బన పంతులు గారు అమ్మాయి పెళ్ళి నిన్న రాత్రి అయిపోయింది కదండి అన్నాడు. ఆ మల్లేశ్వరి గోదావరి అవతలన్న అత్తోరు ఊరు చాగల్లు వెళ్ళిపోయిందని తెలిసింది మంగరాజుకి. మనిషి అన్నోడితో మాట్లాడడం మానేసిన మంగరాజు అదోలాగైపోయాడు. ఆఖరికి పిచ్చోడైపోయాడు. మొదటి నుంచి మాకు అర్థం కాని మనిషి ఇప్పుడు మరీ అర్థం కాలేదు. ఆ అమావాస్య అర్ధరాత్రి చెల్లూరు వంతెన మీద ఆత్మహత్య చేసుకున్నాడా దొమ్మేటి మంగరాజు. తర్వాత ఎప్పుడో పుట్టింటికొచ్చిన మల్లేశ్వరికి మంగరాజు గురించి మొత్తం తెలిసి మామూలుగా షాక్ అవ్వలేదు ఆ మనిషి. అతను నాకు దూరం దూరంగా తిరుగుతూ ఉంటే భలే ఉన్నాడే మంగరాజు అనుకున్నాను. పోను పోను ఇష్టపడ్డాను కూడా. అయితే ఇంత గొప్పగా ప్రేమించాడా నన్ను, ఈ ముక్క ముందే తెలుసుంటే ఎప్పుడో అతను దగ్గరికి వచ్చేసి భార్యనైపోయి ఉండేదని కదా అంటుంటే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆ మల్లేశ్వరి కళ్ళలోంచి. బాగా తెలిసిన మనిషి అయినా ఆ దొమ్మేటి మంగరాజు స్టోరీ ఇలా గుర్తు చేసుకుంటా ఉంటే రాత్రి తొమ్మిది దాటేసింది. ఆకలిస్తుందన్నాడా కొండూరు రామరాజు. ఈలోగా తలుపు ఎవరో కొట్టించప్పుడు ఎవరా నీళ్లు తీస్తే ఆ గాలికొండపురం రైల్వే గేట్ ప్రొడ్యూసర్ సుబ్రహ్మణ్యరాజు గారు. షాక్ అయిపోతే ఆ మనిషిని చూసి, ఏమండి ఇన్నాళ్ళు ఏమైపోయారు అన్నాను. ఎటో చూస్తాను నవ్వేసినాయన, అసలు జరిగింది మీకు చెప్పడానికని వచ్చానండి అన్నాడు. అది కాదండి, మద్రాసులో ఆ లతా మంగేష్కర్ గారు పాటలు పాడేశాక ఊళ్ళో పనుందంటా వెళ్ళిపోయారు మీరు, ఇప్పుడా రావడం అన్నాను. మీరు ఇంకో పనిలో పడ్డారు కదా అనేసి నేను ఇంకో పని మీద వెళ్ళాను. ఇప్పుడు నేను వచ్చింది ఒక సస్పెన్స్ సెంటిమెంటు మీకు చెప్పడానికి అన్నారు సుబ్రహ్మణ్యరాజు గారు. సస్పెన్సా ఏంటి అన్నాను.